Nagababu ఒత్తిడి ఎటూ తేల్చుకోలేకపోతున్న పవన్. ప్రస్తుతం సినిమా షూటింగ్స్లో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ సాధ్యమైనంత తొందరగా రాజకీయ రణక్షేత్రంలోకి దూకేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. వచ్చే ఏడాది నుంచి పవన్ పూర్తి స్థాయి రాజకీయాలపై దృష్టి పెడతారని, జనసేన ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని భావిస్తున్న కొన్ని స్థానాలకు సంబంధించి ముందుగానే అభ్యర్థులను ఖరారు చేయబోతున్నారని ఆయనకు సన్నిహితంగా ఉండే కొందరు నేతలు చర్చించుకుంటున్నారు. అయితే ఏపీలో జనసేన ఎక్కువగా గెలిచే ఒక స్థానం విషయంలో పవన్ కళ్యాణ్పై ఒత్తిడి అధికంగా ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. కాపులు ఎక్కువగా ఉండే కాకినాడ ఎంపీ సీటు జనసేన సొంతమయ్యే అవకాశం ఉండటంతో ఆ స్థానం నుంచి తాను పోటీ చేస్తానని పవన్ కళ్యాణ్ సోదరుడు nagababu గట్టిగా పట్టుబడుతున్నారట. నిజానికి వైసీపీ నుంచి nagababu కాకినాడ సీటు ఆశించినప్పటికీ ఆ సీటును జగన్ ఇప్పటికే చలమలశెట్టి సునీల్ అనే నాయకుడికి కేటాయించడంతో జనసేన నుంచి పోటీ చేయాలని nagababu ప్రయత్నాలు మొదలుపెట్టారని మెగా ఫ్యామిలీకి సన్నిహితంగా ఉండే కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ నుంచి నాగబాబుకు ఎలాంటి హామీ లభించడం లేదని తెలుస్తోంది. ప్రజారాజ్యం పార్టీ ఫెయిల్యూర్కు కుటుంబ పెత్తనం కూడా ఒక కారణమని భావిస్తున్న పవన్ కళ్యాణ్ తన నేతృత్వంలోని జనసేన పార్టీకి కుటుంబ సభ్యులను సాధ్యమైనంత దూరంగా ఉంచాలనే అభిప్రాయంతో ఉన్నారు. ఈ కారణంగానే జనసేన పార్టీలో చేరే విషయంలో ఆయన కుటుంబానికి చెందిన వారెవరూ స్పష్టత ఇవ్వడం లేదని సమాచారం. అయితే నాగబాబుకు కాకినాడ కేటాయించే విషయంలో మాత్రం పవన్ ఏటూ తేల్చుకోలేకపోతున్నాడని, ఎన్నికల నాటికి చూద్దామంటూ అన్నకు చెబుతున్నాడని పలువురు చర్చించుకుంటున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలని ప్లాన్ చేసుకుంటున్న nagababu తన పొలిటికల్ ఎంట్రీ జనసేన నుంచి ఇవ్వాలని, అది కూడా కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండే కాకినాడ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తానికి అన్న నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటున్న పవన్ కళ్యాణ్ nagababu పొలిటికల్ ఎంట్రీకి సహకరిస్తారా లేక ఆయన్ను లైట్ తీసుకుంటారా అన్న ప్రశ్నకు కాలమే సమాధానం చెప్పాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.